కథలంటే ఇష్టపడేటువంటి పిల్లలందరికీ కూడా హృదయపూర్వకమైన ఆశీస్సులు. శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మావయ్య గారు రచించిన రైతే రాజు పిల్లల కథల సంపుటి నుండి ఈ రోజు మీరు వినబోతున్న 35వ కథ వైద్యోనారాయణ. విందాము మరి. కథ పేరు వైద్యోనారాయణ. అక్బర్ చక్రవర్తికి తీవ్రమైన అనారోగ్యం కలిగింది. జ్వరం ఒకరోజు తగ్గితే మరో రోజుకు ఇంకా పెరిగిపోతోంది. ఆహారం ఎమడడం లేదు, వాంతులవుతున్నాయి, ఏమీ తినబుద్ధి కావడం లేదు. నెల రోజులు గడిచేసరికి మనిషి నీరసించిపోయాడు. రాజ దర్బారుకు వెళ్లడం లేదు. అత్యవసరమైన పనులుంటే మంత్రులే అంతఃపురానికి వచ్చి చక్రవర్తితో సంప్రదిస్తున్నారు. రాజవైద్యుల వైద్యం రోగాన్ని తగ్గించలేకపోయింది. అక్బర్ చక్రవర్తి అనారోగ్యాన్ని తగ్గించిన వారికి కోరుకున్న జాగీరు బహుమతి ఇస్తామని దేశ విదేశాలలో ప్రకటించారు. ఎందరో వైద్య శిఖామణులు వచ్చి వైద్యం చేస్తున్నారు. కానీ ఏమాత్రం గుణం కనిపించడమే లేదు. చక్రవర్తి ఆరోగ్యం పైన రాజ్యంలో పుకార్లు బయలుదేరాయి. ఆయన ఎక్కువ రోజులు జీవించడని ప్రజలు చెప్పుకోసాగారు. అటువంటి పరిస్థితులలో హిమాలయాల నుంచి వచ్చిన సాధువు మహేష్ యోగి అక్బర్ చక్రవర్తిని కలుసుకున్నాడు. రాజా, హిమాలయాల్లో ఉన్న పార్వతీలోయలో మలానా అనే ఓ గ్రామం ఉంది. ఆ ఊళ్ళో మంగళ్ దేవ్ అనే వైద్యుడున్నాడు. హిమాలయ ప్రాంతంలో ఉన్న గ్రామాల ప్రజలంతా ఏ అనారోగ్యం వచ్చినా ఆయన దగ్గరే వైద్యం చేయించుకుంటూ ఉంటారు. ఆయన వైద్యానికి తగ్గని రోగం లేదు అని ప్రతీతి. మీరు ఆయన దగ్గరికి వెళితే మీ అనారోగ్యాన్ని ఆయన బాగు చేస్తారు అన్నాడు మహేష్ యోగి. ఆ మంగళ్ దేవునే ఢిల్లీకి పిలిపిద్దాం అన్నాడు మంత్రి మాన్సింగ్. మాన్సింగ్జీ, మంగళ్ దేవ్ తన గ్రామం వదిలి ఎక్కడికి రాడు అని చెప్పాడు మహేష్ యోగి. అక్బర్ చక్రవర్తి ఆదేశించినా రాడా అన్నాడు మాన్సింగ్ కోపంతో. మహామంత్రి, మంగళదేవ్ వైద్యం చేసినందుకు ఎవరి దగ్గర డబ్బు తీసుకోడు. ఉచిత వైద్యం ఆయన విధానం. ఎంత గొప్ప ధనవంతుడైనా రాజైనా ఆయన దగ్గరికి వెళ్లి వైద్యం చేయించుకోవాల్సిందే తప్ప ఎవరి దగ్గరికి వెళ్ళడు అని చెప్పాడు మహేష్ యోగి. ఎంత గొప్ప వైద్యుడైనా ఆ మంగళదేవ్ చక్రవర్తి పిలిస్తే ఢిల్లీ రాడా? అంత పొగరా? అతన్ని బంధించి తీసుకొస్తాం అన్నాడు మాన్సింగ్ ఆగ్రహంతో. మంగళదేవ్కు పొగరు అని అపోహ పడకండి. అతను ఉత్తముడు, సౌమ్యుడు, మృదుభాషి. తాను ఊళ్ళో ఉండడం వల్ల ఎందరో రోగపీడితులు వచ్చి వైద్యం చేయించుకుంటూ ఉంటారు. తాను ఊళ్ళు తిరుగుతూ ఉంటే ఆ చుట్టుపక్కల గ్రామాల్లో నివసించే గ్రామవాసులకు ఇబ్బంది కలుగుతుంది అని ఆయన ఉద్దేశం అన్నాడు మహేష్ యోగి. మహేష్ యోగి ఎంత చెప్పినా మాన్సింగ్ సమాధానపడలేదు. చక్రవర్తికి సామాన్య ప్రజలతో పోలిక. ఏది ఏమైనా ఆ మంగళదేవ్ ఢిల్లీ రావడానికి అంగీకరించాల్సిందే, లేకపోతే బంధించి తీసుకొస్తాం అన్నాడు మాన్సింగ్. మహామంత్రిజీ, మీకు అధికారం ఉంది కదా అని ఆ వైద్యుణ్ణి బంధించి తీసుకురావచ్చు, కానీ అందువల్ల ఉపయోగం లేదు. మంగళదేవ్ హిమాలయాల్లోని అరణ్యంలో దొరికే వనమూలికలతో వైద్యం చేస్తాడు. చక్రవర్తికి అనారోగ్యం ఎందుకు కలిగిందో, ఆ రోగం ఏమిటో ఆయన్ని పరీక్షించిన తర్వాతే కదా వైద్యుడికి తెలిసేది. అందుకు కావలసిన వనమూలికల కోసం మళ్ళీ ఆయన్ని హిమాలయాలకు పంపవలసి ఉంటుంది. ఇదంతా వృథా ప్రయాస, కాలహరణం తప్ప ప్రయోజనం లేదు. ఈ లోపల చక్రవర్తి ఆరోగ్యం మరింత దిగజారవచ్చు. ఆలోచించండి అన్నాడు మహేష్ యోగి. అప్పుడు రాజవైద్యుడు కల్పించుకున్నాడు.
మహాప్రభు, తమరు పట్టుదలకు పోకుండా హిమాలయాలకు వెళ్లి మంగళదేవుని సంప్రదించడమే యుక్తంగా ఉంటుంది. వైద్యుడు భగవంతుడితో సమానం. భగవంతుడి దగ్గరికి వెళ్ళడం చిన్నతనంగా భావించలేం కదా. అందుకే వైద్యోనారాయణ హరి అన్నాడు. రాజవైద్యుడి మాటలు చక్రవర్తికి సంతృప్తి కలిగించాయి. హిమాలయాలకు వెళ్లి మంగళదేవుని కలుసుకోవడానికి ఏర్పాట్లు చేయవలసిందిగా మాన్సింగ్ని ఆదేశించాడు. విన్నారు కదా వైద్యోనారాయణ(కథ. వైద్యుడు ఉన్న చోటికే మనమంతా వెళ్ళి వైద్యం చేయించుకుంటే మనకే కాదు, ఆ చుట్టుపక్కలున్న ఎంతో మందికి ఆ వైద్యుడు తన శక్తి ధారపోసి వాళ్ళ ప్రాణాల్ని కాపాడతాడు, అందరికీ ఉపయోగపడతాడు. కానీ డబ్బున్న అతిశయంతో ఆయన్నే మన దగ్గరికి తీసుకురావాలని పట్టుబడితే లాభపడేది కేవలం మనమొక్కరమే. కానీ ఆనాడు ఆ చుట్టుపక్కల గ్రామవాసులందరూ ఆయన అక్కడ లేకపోతే వారికి కలిగే అసౌకర్యం వల్ల వారు ఎంత ఇబ్బందికి గురవుతారో రాజు గ్రహించగలిగాడు. కాబట్టే చక్రవర్తి అయినా ఆయనే వైద్యుడి దగ్గరికి వెళ్ళడానికి సంసిద్ధుడయ్యాడు. ఇంత చక్కని కథను మనకు అందించిన శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మామయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపటి భాగంలో 36వ కథగా ఊరి కోసం అనే కథ విందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.